నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో రెడ్ సంస్థ తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకలు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి పట్టణంలోని రెడ్ ప్లస్ సంస్థ కార్యాలయంలో రెడ్ ప్లస్ సంస్థ తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. సంస్థ వ్యవస్థాపకుడు సయ్యద్ షేక్షావలి మాట్లాడుతూ గుత్తి పట్టణంలో గత తొమ్మిది సంవత్సరాల నుంచి మా సంస్థ ద్వారా ఏడు వేల మందికి పైగా ఉచితంగా రక్తాన్ని ఇప్పించాం. మా సంస్థ ద్వారా రక్తదానమే కాకుండా అన్నదానం, నిరుపేద కుటుంబాలకు నిత్య సేవా సరుకులు పంపిణీ, నిరుపేద విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ, చెట్లు నాటే కార్యక్రమం, పాఠశాలలో కళాశాలలో విద్యార్థులకు రక్తదానంపై అవగాహన సదస్సు కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు మా సంస్థ ద్వారా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపకుడు సయ్యద్ షేక్షావలి, కార్యదర్శి మాఫీర్, ఇటుకలవలి, రంగరాజు, ఖాజా మైనుద్దీన్, హాజీ, సాయి షావలి, నజీర్, ఓం ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుత్తి పట్టణంలో మా రెడ్ ప్లస్ సంస్థను రెండు వేల పదహైదు సెప్టెంబర్ రెండవ తారీఖున స్థాపించి ఈ రోజుకి తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదో సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఈరోజు మా రెడ్ ప్లస్ కార్యాలయంలో ఒక చిన్న కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించాము. అదేవిధంగా గత తొమ్మిది సంవత్సరాల నుంచి అయితే మేము గుత్తిలో ఎక్కడ కూడా బ్లడ్ లేకుండా ఎవరు ఇబ్బంది పడకూడదనే ఆలోచనతో ఈ సంస్థని ఒక చిన్న వాట్సాప్ గ్రూప్తో స్టార్ట్ చేసి ఈరోజు దేవుని దయ వల్ల నా కుటుంబ సభ్యులు, నా రెడ్ ప్లస్ టీం సహాయ సహకారాలు, వీళ్ళందరి సహాయ సహకారాలతో ఈరోజు దేవుని దయ వల్ల ఇంత పెద్ద స్థాయికి వెళ్ళింది. గతంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేసాం. కరోనా టైం అయితే ఏమి, నిరుపేద కుటుంబాలకైతే ఏమి, గుత్తిలో వందకు పైగా చెట్లు నాటాము. అదేవిధంగా నిరుపేద విద్యార్థులకు కూడా పుస్తకాలు పంపిణీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మా రెడ్ ప్లస్ సంస్థ ద్వారా నిర్వహిస్తున్నాము. ఇంకా భవిష్యత్తులో నిర్వహిస్తూనే ఉంటాము. మాకు ఊపిరి ఉన్నంత కాదు, ఊపిరి ఉన్నంత వరకు గుత్తిలో మా సేవలు ఉంటాయి. కాబట్టి ఎవరికైనా బ్లడ్ కావాలంటే మాకు తక్షణమే స్పందిస్తున్నారు. మేము సకాలంలో కూడా నూటికి తొంభై తొమ్మిది శాతం తొంభై తొమ్మిది శాతం మా సంస్థ ద్వారా మేము లేదు కాదు డోనర్ని ఎటువంటి సమయంలో కూడా ఎలాంటి టైంలో కూడా మేము పిలుచుకొని కన్విన్స్ చేసి సకాలంలో ఎవరైతే బ్లడ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి మా సంస్థ ద్వారా ఎల్లప్పుడూ మేము సేవలు చేస్తూనే ఉన్నాము. ఇంకా ముందు కూడా భవిష్యత్తు ఇలాంటి కార్యక్రమాలు కూడా ముందు ముందు మా సంస్థ ద్వారా మా టీం సభ్యులతో ద్వారా ఈ కార్యక్రమాన్ని ముందు ముందుకు వెళ్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. Thank you.